Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఆయన ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా 2500 రూపాయల చొప్పున మహిళలందరి ఖాతాల్లోకి జమ చేస్తామని గతంలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను 100 రోజుల్లోనే పూర్తి చేస్తామని అప్పట్లో చెప్పడం జరిగింది. కానీ నిధుల కొరత మనకు ప్రభుత్వం పైన భారం పడుతుండడంతో ప్రభుత్వం అయితే కొన్ని పథకాలను మాత్రమే అమలు చేసి మరికొన్ని పథకాలను అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఇందులో భాగంగానే ఈ డిసెంబర్ 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు మహిళలకు. ఇప్పటికే మహిళలకు సంబంధించి 500 రూపాయల సిలిండర్ అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే మనకు గృహజ్యోతి కింద 200 యూనిట్ల ఉచిత కరెంట్ను అందిస్తూ ఉన్నారు. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఆయన ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. ఇక మూడోదిగా మహిళల కోసం నాలుగో పథకంగా ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇవ్వడానికి ఆయన మొత్తాన్ని సిద్ధం చేశారండి. ఇక అర్హుల జాబితా అనేది కూడా విడుదల చేశారు. ఈ లిస్టులో పేర్లున్న మహిళలందరికీ కూడా ఈ మహాలక్ష్మి గ్యారంటీ అయితే వర్తిస్తుంది. ఇక ఈ పథకానికి సంబంధించి నిధులు ఎప్పటి నుంచి విడుదలవుతున్నాయి, ఈ అర్హుల జాబితాలు ఎప్పుడు మనకు విడుదల చేసి మనకు పేరుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. మీ లైక్ షేర్ కోసం నేను చూస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మీరు హెల్ప్ చేయకపోయినా పర్వాలేదన్నా మీరు హెల్ప్ చేసే వాళ్ళకైనా సరే ఈ వీడియోను షేర్ చేయండి, వారి ద్వారానే సహాయం చేయించండి. ఇప్పుడే మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా క్యూఆర్ కోడ్, మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారన్న హెల్ప్ చేయట్లేదు. ఎన్నో డబ్బులు అనేది మీరు వృధాగా ఖర్చు పెట్టేస్తుంటారు. నాకు ఇచ్చే 50, 100, 200, 300, 1000, 2000కు ఏమైపోదన్నా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయి. మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా నాకు సహాయం చేయొచ్చు. ఇక అంతేకాకుండా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి, మీ ఫోన్ ద్వారానే మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. అలాగే సహాయం కూడా చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక హామీని అమలు చేయడానికి సర్వం సిద్ధం చేస్తున్నారనమాట. ఇక ఇప్పటికే మన తెలంగాణ ప్రభుత్వం సంవత్సరం పాటు పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ప్రవేశపెడుతూ ఉన్నారు. ఇక డిసెంబర్ 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు కూడా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ఉంటాయి. తర్వాత మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి శీతాకాలానికి సంబంధించి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మహిళలకు ఇప్పటికే 3 పథకాలు అమలు చేశాం. ఇక రాబోయేటువంటి పథకాలను కూడా అమలు చేస్తున్నామని కూడా ఈ ప్రజాపాలన విజయోత్సవ సభల్లో అయితే ప్రసంగించడం జరుగుతుంది. ఇక తర్వాత అసెంబ్లీలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి ఇప్పటికే అప్లై చేసుకున్నారు. వారందరికీ కూడా ఈ నిధులు అనేది కేటాయించి ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా జనవరి నుంచి 2500 రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల మంది మహిళలు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారు. ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక వారందరూ కూడా ఇప్పటికే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక వారి దరఖాస్తులను పరిశీలించి వారికి డబ్బులు అనేది వేయబోతున్నారనమాట. ఇక ఇప్పటికే అర్హుల జాబితాలు కూడా సిద్ధం చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే మనకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రైతు కుటుంబాల్లోని మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక లిస్టు కూడా విడుదల చేస్తున్నారనమాట. ఈ లిస్టు మనకు త్వరలోనే లిస్టు కూడా విడుదలవుతుంది. అంటే ఈ ప్రజాపాలన విజయోత్సవాలు ముగిసిన తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీ పథకానికి సంబంధించి బడ్జెట్ ఎంత, అంటే ఎన్ని డబ్బులు అవసరం అవుతాయి, ఎంతమంది అర్హులు ఉన్నారు అనే విషయం అయితే ఇప్పటికే ప్రభుత్వం దగ్గర లెక్క అయితే ఉంది. అంటే ప్రజాపాలనలో మనకు డిసెంబర్లోనే ప్రజాపాలన పెట్టారు, అప్పట్లో జనవరిలో. ఇక ప్రజాపాలనలో చాలా మంది మహిళలు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నారు కదా, అర్హత ఉన్న వారంతా కూడా. మళ్ళీ కూడా మధ్యలో కొంతమంది అప్లై చేసుకున్నారు. ఇప్పుడు కూడా ప్రజాపాలన ఓపెన్లో ఉందండి. ప్రజాపాలన కౌంటర్లు అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ప్రతి నెల కూడా 2500 రూపాయల చొప్పున మీకు డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మరి ఎవరైనా సరే ఇంకా మిస్ అయి ఉంటే మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ పైసలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకే వస్తాయి. ఇప్పటికే బ్యాంక్ అకౌంట్లు అంటే ఎవరైతే మహిళలు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లు కలిగి అంటే ఇచ్చారో ఇప్పటికే ప్రజాపాలనలో, ఆ బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్గా ఉన్నాయా లేదా, ఆ బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అంటే ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఇంతకీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అనేది కూడా తెలుసుకోండి. ఎందుకంటే సంవత్సరం అయిపోయింది మీరు బ్యాంక్ అకౌంట్లు ఇచ్చి అప్లై చేసుకుని, ఇక ఆ అకౌంట్లు పనిచేస్తున్నాయా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఆ అకౌంట్లు కనుక పని చేయకపోతే మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీరు ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ మరి ఏదైనా అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఆటోమేటిక్గా ఈ యొక్క అకౌంట్కు మీ యొక్క పైసలు అయితే రావడం జరుగుతుంది. మీరు ఇచ్చిన అకౌంట్కే కాకుండా ఏదైతే ఎన్పిసిఐ లింక్ అయి ఉంటుందో ఆ యొక్క అకౌంట్లోకి పైసలు అయితే వస్తాయి. కాబట్టి మీరు కంగారు పడకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక మహిళలందరికీ కూడా ఈ డిసెంబర్లో అవకాశం కల్పించి అంటే నిధులు అనేది కేటాయించి అసెంబ్లీలో ఆమోదం తెలిపి జనవరి నెల నుంచి మీకు అందరికీ కూడా అంటే కొత్త సంవత్సరం నుంచే మీకు అందరికీ కూడా ఈ ప్రతి నెల కూడా 2500 రూపాయల మహాలక్ష్మి గ్యారంటీని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక త్వరలోనే అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. అర్హుల జాబితాలో పేరున్న ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి.